వర్షాలు అనుకోకుండా ఫ్లాష్ లాగా వచ్చేస్తున్నాయి, వరదలు కూడా విపరీతంగా వచ్చేస్తా ఉన్నాయి. వీటన్నిటికీ కారణం మన ప్రకృతిని గౌరవించకపోవటం, మన ప్రకృతిని ఏ విధంగా ఉంచాలో ఆ విధంగా ఉంచకుండా మన స్వార్థం కోసం మానవుడు వాటిని ధ్వంసం చేయటం మూలంగా ఇటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటామని చెప్పేసి మనం చేస్తాం. ఏ ప్రభుత్వమైనా సరే వ్యవస్థల్ని ప్రతి సంవత్సరం కూడా బాగు చేసుకుంటూ ఉండాలి. ఏదైతే ఇరిగేషన్ వ్యవస్థ లేకపోతే డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం దాంట్లో వచ్చే పూడికలు తీసేసుకుంటూ, లేదా తూర్కార్లు కానీ లేకపోతే ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ తీసేస్తూ ఏదైతే నీటి ప్రవాహ మార్గం ఉందో ఆ మార్గాన్ని మనం ఎంత బాధపడుతున్నాం. రోడ్లు గుంటలు పడితే ఏంటి ప్రభుత్వం గుంటలు పూడుస్తలేదు లేదా రోడ్లు వేస్తలేదు అని చెప్పేసి ఏ విధంగా మనం బాధపడుతున్నామో, ఏదైతే భగవంతుడు నిర్దేశించిన నీటి ప్రవాహ మార్గం ఏది ఉందో దాన్ని ఎప్పుడు కూడా శుభ్రం కట్టుకోకపోతే ఈ విధంగా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి మనం చేస్తాము. గత ఐదు సంవత్సరాల్లో డీసెంట్ అంటే పూడికలు తీయడం కానివ్వండి, కాలువలు బాగు చేయడం కానివ్వండి, వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం మూలంగా ఎక్కడికక్కడ ఏ ఊరు తీసుకున్నా కూడా వంద అడుగులు వెడల్పు ఉండాల్సి వస్తే ఇరవై ఇరవై ఐదు అడుగులు వెడల్పు కుంచించుకుపోవటము, లేకపోతే వాటిని ఇప్పుడు బెజవాడలో చూస్తే ఆ వంద అడుగులు దాన్ని ఇరవై అడుగులు చేసేసి అక్కడ ఇల్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారు. ఎక్కడికి వెళ్తాయి నీళ్ళు? వీటిని ఆపలేం కదా. వీటన్నిటికీ కారణం మనం చేసిన తప్పుగానే అని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు పొద్దుంట్లమ్మ తల్లి మీ అందు ఉంది, మిమ్మల్ని ఎల్లవేళలా కూడా ఎన్నో పెద్ద పెన్ను వరదలు వచ్చినా కూడా మీకు ఏం కలగకుండా ఆ పొద్దుంట్లమ్మ తల్లి మిమ్మల్ని కాపాడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా మీరు చూసారో లేదో, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో విజయవాడలో ఏ విధంగా తిరిగారో ఒకసారి ఆలోచించేయండి. ఆయనకి సెక్యూరిటీ సమస్యలు చాలా ఉన్నాయి, జెడ్ కేటగిరీలో ఉన్నారు. వాటిని ఏమి దేన్ని లెక్క చేయకోకుండా, ఏదో పోలీసులు పహారాలు తిరగకోకుండా ట్రాక్టర్ తిరిగితే ట్రాక్టర్, ప్రొక్లేన్ తిరిగితే ప్రొక్లేను ఎక్కేసి ప్రతి చివరి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి మనం చేస్తాం. ఆ నీళ్లు వర్షం నీళ్లు కాదవి, డ్రైనేజీ నీళ్లు, వరద నీళ్లు అన్ని కలిసినా కూడా అంటు రోగాలకి అన్ని అవకాశాలున్నా కూడా ఆయన ఎక్కడ వెనకాడకుండా రాత్రి బౌళ్ళు బస్సులో పడుకుని ప్రజల్ని కష్టాల నుంచి కాపాడాలి, ప్రజల అసౌకర్యాలు, ఇది ప్రకృతి వైపరీత్యం, వాళ్ళు చేసిన తప్పిదం కాదు, మనం వాళ్ళకి అండగా ఉండాలి ప్రభుత్వం అని చెప్పేసి దాదాపు ప్రతి పూట కూడా ఏడెనిమిది లక్షల మందికి భోజనాలు కానివ్వండి, పాలు కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇస్తూ వాళ్ళందరూ మరి ఎంత సేవ చేశారో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాం. దీని అంతటికి కారణం ఏంటంటే ఐదు సంవత్సరాల బుడమేరు తవ్వటం కానీ, ఆ బుడమేరును పూర్తి చేస్తుంటే చూస్తూ ఉంటాం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం బుడమేరును కూడా వాడుకుంటున్నా కూడా కళ్ళప్పగించి చూస్తామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం. మరి ఇక్కడ ఏర్లు ఉన్నాయి, చెప్తున్న డ్రైన్లు ఉన్నాయని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో వాటిని వెనక మనం ప్రతి సంవత్సరం శుభ్రంగా శుభ్రం చేసుకుంటే ఇటువంటి ఆ మన ప్రాబ్లం సమస్య రాదని చెప్పేసి మనం చేస్తాము. మరి ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పారు, ఇక్కడ రెగ్యులేటర్ కట్టాలని చెప్పేసి మరి కామినేని శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే ఆయన ఒప్పుకొని తప్పుకోకుండా మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి మరి తప్పుకోకుండా దాని నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కొల్లేరు సమస్యలు చాలా మరి కామినేని శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ డ్రైన్ క్లియర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ కొల్లేరు లంకల్లో రోడ్లు, మంచినీటి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి నిన్న మొన్న చెప్పడం జరిగింది. వెంటనే ఆయన వాటన్నింటినీ కూడా చేద్దామని చెప్పేసి మరి మన గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి హామీ ఇవ్వడం, తప్పకుండా జిల్లా మంత్రిగా వారితో కలిసి మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో సిమెంట్ రోడ్లు కానివ్వండి, అదేవిధంగా త్రాగునీటి చెరువులు ఏదైతే పోవాలో డిఎఫ్ఓ గారు మంచి వ్యక్తి ఇక్కడ వచ్చారు, మన ఆర్డీ గారు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ కూడా మంచి అధికారులు ఉన్నారు. సమస్య తీర్చడానికి అన్ని విధాలు కూడా మేము కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదే కాకుండా మీకు ఏదైతే సీసీ రోడ్లని రాజుగారు చెప్తున్నారో ఎమ్మెల్యే గారు మీతో కలిసి అవసరమైతే వేరే నియోజకవర్గాలకి నా నా నియోజకవర్గం నియోజకవర్గానికి ఇచ్చిన నిధులైనా సరే కామినేని శ్రీనివాస్ గారికి ఇచ్చి మీ మీ ప్రాంతం, ఎందుకంటే ఇటువంటి భయానిక పరిస్థితుల్లో కూడా ఆ పెద్దింట్లమ్మ తల్లి ఆశీర్వాదంతో మీరు అందరూ కూడా ధైర్యంగా ఉంటున్నారు. మీకు ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు నివసించే ప్రాంతాలైనా సరే మీకు సౌకర్యవంతంగా ఉండాలి. కనీస అవసరాలు మంచినీళ్లు, విద్యుత్తు, రహదారులు ఏర్పాటు చేయాలనేది నా ఆలోచన. తప్పకుండా శ్రీనివాస్ గారితో కలిసి అవన్నీ చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ నష్టపోయిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఉదారంగా చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఎక్కడా కూడా పీనాస్తరం చూపించకండి, ఎవరైతే నష్టపోయారో ఒకరు ఎక్కువ మంది నష్టపోయిన వాళ్ళకి నష్టపోకుండా ఉన్న వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురు ఇప్పించిన తప్పులేదు, కానీ నష్టపోయిన ఒక్కరు కూడా మన ప్రభుత్వం చేసే సాయం అందుకోకుండా ఉండకూడదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. తప్పకుండా మీకు ఏ మాత్రం ఏ అవకాశం ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మీకు సహకారం అందిస్తాము. మీ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఐదు సంవత్సరాల్లో శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాము. మరి త్వరలో ఉప్పుటేరు కానివ్వండి, వీటన్నింటినీ కూడా శుభ్రం చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా, ఎందుకంటే ఈ ఉపద్రవానికి కారణం వాటి అవన్నీ కూడా కుంచించుకుపోవటం, మరి దాని గురించి పట్టించుకోకపోవటం అనేది మరి వారికి అర్థమైంది కాబట్టి అవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అదేవిధంగా మీ ఊర్లో వచ్చే సంవత్సరం ఎంతమంది ఇల్లు కట్టుకుంటే అంతమందికి ఇల్లు శాంక్షన్ చేసే బాధ్యత శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాం. ఈ ఇంటి మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ ఊరు వస్తే ఎక్కడ కూడా ఊరిని కనపడకుండా, రేకుల షెడ్ కనపడుకోకుండా మీరందరూ కూడా ఇల్లు నిర్మించుకోండి, మీ అందరూ కూడా శాంక్షన్ చేస్తాము, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మీకు ఇల్లు గృహ నిర్మాణం చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ,
కృష్ణానదికి, బుడమేరుకి, ఇతర ఏర్లు కూడా వచ్చిన విషయం మనం చూసాం. మరి దాని మూలంగా విజయవాడ పట్టణంలో కానివ్వండి, జిల్లాలో అనేక ప్రాంతాల్లో మరి మన కైకలూరు ఏరియా కానీ కొంచెం చాలా ఇబ్బంది పడే పరిస్థితులు మనం చూసాం. మరి ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు ఈ వరదల నుంచి ప్రజల్ని కాపాడాలి, ప్రజలకి కష్టం కలగకుండా చూడాలి, ప్రజలకి భరోసా కల్పించాలి అని చెప్పేసి ఏ విధంగా కష్టపడ్డారో చూసాం. మరి మంత్రుల్ని అదేవిధంగా శాసనసభ్యులు అందరినీ కూడా గ్రామాలకు వెళ్లి వాళ్ళకి భరోసా కల్పించండి, ప్రభుత్వం మీకు అండగా ఉంటది, మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా వాటిని పరిష్కరించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వ వైఫల్యం మూలంగా కానీ మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఇరిగేషన్ వ్యవస్థని, డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా గాలికి వదిలేయటం మూలంగా ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఐదు సంవత్సరాల్లో ఈ డ్రైనేజీ వ్యవస్థని మరి శుభ్రం బాగు చేయాలని చెప్పేసి ఏదైతే పూడికలు ఉన్నాయో పూడికలు తీసి ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కూడా మరి తీసేయాలి, ఈ నీటి ప్రవాహానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. రాబోయే రోజుల్లో కొల్లేరు ఏరియాకి ఎటువంటి భయాందోళన పరిస్థితులు లేకుండా చేయాలనేది ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి నష్ట ఈ వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది, నష్టపరిహారం అందిస్తుందని చెప్పేసి మరి భరోసా కల్పిస్తూ రాబోయే రోజులు ఇటువంటి సమస్యలు రాకుండా మరి ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో ఈ గ్రామాల్లో మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో వాటిని కల్పించడం కోసం ఎమ్మెల్యే గారితో కలిసి, గౌరవనీయులు కామినేని శ్రీనివాస్ గారితో కలిసి జిల్లా మంత్రిగా నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాం.